BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
తిరుపతి పుణ్యక్షేత్రంలో నటుడు సుమన్ తన మిత్రుడు కుటుంబ వివాహానికి విచ్చేసిన నటుడు సుమన్ అనంతరం మార్గం మధ్యంలో రేణిగుంటలో తన చిరకాల మిత్రుడు రేణిగుంట హోటల్ రాయల్ కింగ్కి విచ్చేశారు. అక్కడ చిన్నారావు తన మిత్రుడిని కలిసి తాము ఇచ్చిన ఆతిథ్యాన్ని పుచ్చుకున్నారు. రేణిగుంట హోటల్ రాయల్ కింగ్ హోటల్లో తాను భోంచేశారు. అనంతరం చాలా బాగుందని చెప్పారు. మరి తన మిత్రుడికి ఇలాంటి హోటల్ ఈ రాష్ట్రంలోని మరి వేరే రాష్ట్రాల్లో కూడా బ్రాంచ్లు ఏర్పాటు చేయాల్సిందిగా తన గొప్ప అంతం సుమన్ మాట్లాడుతూ తన మిత్రుడు చిన్నారావు మరియు తన కుటుంబ సభ్యులు అందరూ దేవదేవుని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో రాజకీయం హోటల్ మరియు కుటుంబ సభ్యులు అందరూ చాలా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నారు. అనంతరం తాను మీడియాతో మాట్లాడుతూ సినీ ఫీల్డ్ తనకి 40 సంవత్సరాలుగా ఉన్నానని, ఫిలిం ఫెడరేషన్ వారు ఎప్పుడు ఏమాత్రం మనకి ఆంధ్ర ఫిలిం ఫెడరేషన్ అధ్యక్షుడిగా నియమించడం ఎంతో సంతోషమని అన్నారు. తనకి జూనియర్ ఆర్టిస్టులు మరియు 24 గ్రామ్స్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఒక గొప్ప స్థాయికి వెళ్ళాలని అన్నారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి వారు సీఎం జగన్ గారు దీవెనపై మాకు ఎంతో సహాయం చేయాలని మరొకసారి కోరుకుంటున్నారు. అనంతరం తాను మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వ్యాయామం చేయాలి, ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలని కోరారు. రోజుకు 3 పూట్ల వ్యాయామం చేయాలి, తమ శరీరాన్ని ఎంతో పటిష్టంగా పెట్టుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలని తెలిపారు. అనంతరం తాను మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలంటే వ్యాయామం ముఖ్యంగా చేయాలని, ఆరోగ్యంగా ఉండాలని తెలిపారు. ఈ సందర్భంగా అతను ప్రతి ఒక్కరూ సంతోషంగా సుఖంగా ఉండాలంటే వ్యాయామం అనేది జీవన భవన్లో తప్పనిసరిగా వ్యాయామాన్ని అలవాటు చేసుకోవాల్సిందిగా తాను చెప్పారు. తన మిత్రుడైన రాయల్ కింగ్ హోటల్ అధినేత చిన్నారలం మాట్లాడుతూ ఎంతో సంతోషంగా ఉందంటూ ఈరోజు తన మిత్రుడు తన మిత్రులతో అందరితో కలిసి నటుడు సుమన్ అయినటువంటి నటుడు సుమన్ హోటల్కి విచ్చేసి భోజనం చేయడం చాలా సంతోషంగా ఉందంటూ చిన్నారావు కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా నటుడు సుమన్కి పూలమాలలు శాలువాలతో ఘన సత్కారం తెలిపారు. రాయల్ హోటల్ యాజమాన్యం మరియు స్టాఫ్ మొత్తం తనకి సల్వా మరియు పూలమాలలతో ఘనంగా సత్కరించారు.
ఫోటో ఫోటో కావాలా?
ఉమ్, ఉమ్.
क्या करते हैं? అన్నా, తెచ్చానా? మూడు నామాలు కస్టమర్ ఉన్నాయా? ఉండు, నువ్వేదా సరిపోయేదా? ఉండు.
మనోడు నీకు ఎంత కూడా తీసుకుంటానా?
బ్యాక్ అవ్వ, బ్యాక్ చోటు, బ్యాక్.
డోర్.
నన్ను కొంచెం గుర్తుపెట్టుకున్నా, నేను ఒక రిపోర్టర్ని. నేను మీ అంత ఫ్యామిలీ, మీ యొక్క ఒక 7 సంవత్సరాలు నటించిన రిపోర్టర్ని.
వద్దు వద్దు, అట్టే నిలబడండి. నిలబడి ఇటు తిరగండి.
పోతున్నా పోతున్నా. Right right.
Fitness అందరికి నేను ఒకటే చెప్తున్నానండి, మనకి భగవంతుడు ఆరోగ్యం ఇచ్చారు. సో దీనికి ఫిట్నెస్ చేయాలంటే చాలా మందికి ఏంటంటే టైం లేదని చెప్తారు. వెరీ సింపుల్ అండి, మీరు breakfast, lunch, evening tiffin, dinner ఇది చేయడానికి ముందు అరగంట ముందు మీరు 5-10 నిమిషాలకి మీరు ఎక్సర్సైజ్ చేసినా చాలు. గంటల సేపు గంటల సేపు మీరు వెళ్ళిపోయి మీరేం బాడీ బిల్డర్ అయిపోయి మీరేం పెద్ద షోకి వెళ్ళేది లేదు. ఆరోగ్యం, మన ఆరోగ్యం లోపల కొంచెం టైం, ఒక 15 నిమిషాలు వాకింగ్, టిఫిన్ చేసి 5-10 నిమిషాలు ముందు చిన్న చిన్న ఎక్సర్సైజ్ ఉన్నాయి, ట్రైనర్స్ చెప్తారు. అంటే గ్రౌండ్ పుషప్ చేయడం, కూర్చొని ఎక్సర్సైజ్ చేసేది ఉంది. అంటే మనకు ఉదయం లేస్తే కొంచెం సోంబేరితనంగా ఉంటుంది, యోగా ఉంది, చాలా ఉంది. అలా చేస్తే డెఫినెట్లీ ఆరోగ్యం ఫస్ట్, ఎందుకంటే heart, liver, king, kidney, diabetes, blood ప్రెషర్ని దూరం పెట్టాలి. నెక్స్ట్ అందం, ప్రతి ఒక్కరు అందంగా ఉండాలి, తప్పే ఉందండి, ప్రతి ఒక్కరు అందంగా ఉండాలి. అండ్ ఎంత స్లిమ్గా ఉండగలిగితే అది మంచి, హార్ట్కి మంచిది. ఎందుకంటే మనం హార్ట్ ఇదైపోయి హాస్పిటల్ అడ్మిట్ అయిపోయి ఇంటి వాళ్ళకి ఇబ్బంది పెట్టి ఖర్చులు, అదే మాదిరిగా డయాబెటీస్ కానీ ఇదంతా ఫుడ్ హ్యాబిట్స్, ఫుడ్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. తినొద్దని చెప్పట్లా, తినండి. ఎంత తినాలి అంటే మన కడుపు ఎప్పుడైతే ఫుల్గా ఉందో ఆపాలి. ఇలా కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి, డైటీషియన్ సీక్రెట్స్ ఉన్నాయి. బట్ మెయిన్గా డెఫినెట్లీ డైలీ ఒక ఎక్సర్సైజ్, ఏమి మీకు అవ్వకపోయినా నైట్ పడుకోవడానికి ముందు అయినా కొంచెం వాకింగ్, ఒక గంట సేపు వాకింగ్. సెల్ ఫోన్ గిల్ ఫోన్ పెట్టుకోకూడదు, సెల్ ఫోన్ ఇంట్లో పెట్టేసి ఒకే స్పీడ్లో వాకింగ్ చేయండి. స్విమ్మింగ్ చాలా మంచిది, యోగా పొద్దునే చేయాలి. టైం ఉంటే ఇంకా జిమ్ కూడా వెళ్ళండి, చేసుకోవచ్చు, తప్పేం కాదు. సో అందరిది సీక్రెట్, నేను చెప్పే సీక్రెట్ ఏంటంటే టిఫిన్ ఏ ఫుడ్ తినే ముందు, అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ తినే ముందు ఒక 15 నిమిషాల ముందు ఒక 5 నిమిషాలకు ఎక్సర్సైజ్ చేయండి, తర్వాత తినండి. మీరు చూడండి తేడా చూడండి, 1 మంత్లో మొత్తం అందరూ స్మార్ట్గా అవుతారు, అందరూ హెల్తీగా ఉంటారు.
Okay sir.
నేను ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఇప్పుడు 46వ సంవత్సరం అండి. సో ఈ 46 సంవత్సరంలో నేను ఒక్క లాంగ్వేజే కాదు, నేను తమిళ్లో మొదలుపెట్టి 77లో తమిళ్లో షూటింగ్ మొదలుపెట్టి హీరోగా 10 భాషలు అయిపోయింది. ఎక్కువగా తెలుగులో చేశాను. సో ఇక్కడ మెయిన్గా ఏంటంటే అదృష్టం. ఇప్పుడు చాలామంది టాలెంట్ ఉన్నవాళ్ళు అదృష్టం లేక ఇంకా వెయిట్ చేస్తున్నారు. చాలామందికి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, అవకాశం లేదు. చాలామంది దగ్గర డబ్బు ఉంది, అవకాశం లేదు. సో అదృష్టంతో మెయిన్గా ఏంటంటే ఏ వ్యాపారమైనా అదృష్టం అనేది చాలా ముఖ్యం. దాంతోపాటు ఈ టాలెంట్ కావాలి. సరే, ఈ మెయిన్ వాళ్ళు కాకుండా సెకండ్ వాళ్ళు ఎవరంటే జూనియర్ ఆర్టిస్టులు, టెక్నీషియన్స్. పాపం వాళ్ళకి ఏంటంటే ఒక కళ, పెద్ద ఆర్టిస్టులు అయిపోతాం, మనం కూడా లైఫ్లో సెటిల్ అవుతాం అని చెప్పి పాపం చాలామంది వాళ్ళకి వేరే ఉద్యోగాలు ఉన్నప్పుడు అది మానేసి వాళ్ళు యాక్టింగ్లో ఉంటారు. పాపం వాళ్ళు కూడా ఏంటంటే కొంచెం డబ్బులు ఖర్చు పెడుతుంటారు మంచి మంచి వేషాలకి. కొందరికేమో పాపం సరైన అమౌంట్స్ కూడా రాదు. సో ఇట్లా చాలా స్ట్రగుల్ అవుతూనే ఉంటారు. చాలా పాపులర్గా ఉండేది ఇప్పుడు సౌత్ వరకు తీసుకుంటే ఫస్ట్ తమిళ్, దాని తర్వాత వచ్చేసి తెలుగు, కన్నడ, మలయాళం, ఇది మెయిన్గా ఉంది. మనకి ముఖ్యంగా తెలుగు వాళ్ళకి ఇప్పుడు ఎక్కడ ప్రాబ్లం వచ్చిందంటే ఈ స్టేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత కూడా ఆంధ్రాలో ఏంటంటే ఒక 24 క్రాఫ్ట్స్ అనేది సరిగ్గా ఫామ్ అవ్వాల. నేను మొన్ననే ఏపీ ఫిలిం ఛాంబర్ అని చెప్పి విజయవాడలో పిలిచారు, సార్ మీరు రావాలి, మీరు ఓపెన్ చేయాలంటే నేను ఓపెన్ చేశాను. ఇప్పుడు దానికి ప్రెసిడెంట్ ఏమో మా ఏఎం రత్నం గారు ఆయన పెట్టారు. చాలా మంచి నిర్ణయం, ఎందుకంటే రత్నం లాంటి మెచ్యూరిటీగా ఉన్న ఒక ప్రొడ్యూసర్ని పెట్టడం అక్కడ స్టార్ట్. నేను అప్పుడే చెప్పాను, నేనేం చెప్పానంటే రాష్ట్రం విడిపోయింది, మీరు ఇంకా కలిసి ఉన్నాం కలిసి ఉన్నాం అని చెప్పి మీరు అలా కూర్చుంటే ఎట్లా? తెలంగాణ అసోసియేషన్ వాళ్ళు ఒక వేరే నిర్ణయంతో వెళ్తుంటారు, మీరు ఇంకా వాళ్ళలాగానే మాకు కావాలి వాళ్ళలాగానే మాకు కావాలంటే లేదు. ఇది ఆంధ్ర అనేది ఒక తమిళనాడు, ఒక కర్ణాటక, ఒక కేరళ అలా అయిపోయింది. మీరు తొందరగా ఫామ్ చేయండి, తొందరగా మీ అసోసియేషన్స్ పెట్టండి, అసోసియేషన్స్ పెట్టి మీ రూల్స్ మీరు పెట్టండి. మీలో ఎంతోమంది ఇక్కడ కళాకారులు ఉన్నారు, టెక్నీషియన్స్ ఉన్నారు, మీరు చేయండి చెప్పి వాళ్ళకి చెప్పాను. చెప్పి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. నేను ఆల్ ఇండియా ఆర్టిస్ట్, నేను కేవలం ఏదో ఒక తెలంగాణ ఆర్టిస్టే కాదు. అందులో ముఖ్యంగా తెలుగు వాళ్ళకి, నేను తెలుగు వాళ్ళ వల్లనే నేను ఇంత లెవెల్కి వచ్చాను. కాబట్టి దీనికి తప్పే లేదు. అటు తెలంగాణ వాళ్ళు అటు ఉంటారు. తెలంగాణ వాళ్ళకి ఇప్పుడు ఎట్లా ఉందంటే తమిళనాడులో వెళ్ళిపోయి తెలుగు వాళ్ళు వెళ్ళిపోయి లేకపోతే వేరే కేరళ వాళ్ళు వచ్చేసి ఇది మాది మాది మాకు ఇవ్వాలంటే ఫీల్ అవుతారు. అలాగే ఇప్పుడు వాళ్ళు ఫీల్ అవుతున్నారు, తప్పులేదు. ఎందుకంటే బైఫర్కేషన్ అనేది ముందు మన బుర్రకి ఎక్కించుకోవాలి. ఇంకా మనం అంటే టెక్నికల్ టర్మ్స్లో కలిసి ఉన్నామంటే కాదు, అది వేరే ఊరు, అది వేరే ట్యాక్స్, వేరే రూలు. అక్కడ లోకల్ వాళ్ళకే వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. తర్వాత అక్కడ గ్రేడ్ ఉంది, first grade, second grade, third grade. వాళ్ళ దగ్గర లేకపోతే బాంబే నుంచి కొందరు ఫైటర్స్ని తెప్పిస్తున్నారు, బాంబే నుంచి డాన్సర్స్ని తెప్పిస్తున్నారు, బాంబే నుంచి జూనియర్ ఆర్టిస్ట్ని తెప్పిస్తున్నారు. అంటే గ్రేడ్ని బట్టి.
అట్లాగే మనం కూడా ఇక్కడ క్రియేట్ చేయాలి. క్రియేట్ చేసి ఇక్కడ ఏంటంటే ముందు ఒక ఫార్మేషన్ కావాలి, 24 క్రాఫ్ట్స్ ఆఫీసు అవన్నీ కావాలి. సో ఫస్ట్ స్టెప్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏఎం రత్నం గారు అక్కడ ఫిలిం చేంబర్ అనేది ఓపెన్ అయిపోయింది. నెక్స్ట్ ఇమ్మీడియట్గా ఏంటంటే 24 క్రాఫ్ట్స్ చేయాలి. దాంట్లో 1 క్రాఫ్ట్ వచ్చి జూనియర్ ఆర్టిస్ట్ అసోసియేషన్ క్రాఫ్ట్. దీనికి ఏంటంటే సరియైన మనిషిని అంటే సెలెక్ట్ చేసి కొంచెం ఏజ్, ఇమేజ్, మెచ్యూరిటీ ఉన్న మధ్య మనిషిని ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ అట్లా పెట్టుకొని, ఎందుకంటే మాట్లాడగలిగే కెపాసిటీ ఉండాలి, అనుభవం ఉండాలి. అట్లా మీరు సెలెక్ట్ చేసుకుని ఫార్మేషన్ చేసేస్తే నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఇక్కడ షూటింగ్స్ వస్తున్నప్పుడు ఇక్కడ ఆర్టిస్టులు మనం పెట్టుకోవాలి అనేది ఒకటి ఆటోమేటిక్గా ఫార్మ్ అవుతుంది, అది ఫామ్ చేయాలి. అలాగే వేరే క్రాఫ్ట్స్ కూడా ఎవరైతే ఉన్నారో అక్కడ తర్వాత ఆంధ్ర ప్రొడ్యూసర్స్ అంటే తెలుగు ప్రొడ్యూసర్స్ ఇక్కడిది ఉన్నారు, వాళ్ళు ఇక్కడ ఆటోమేటిక్గా సినిమాలు తీస్తే గవర్నమెంట్ వాళ్ళకి ఏమి ఇస్తారు? ఖచ్చితంగా ఇవ్వాలి. నేను ముఖ్యమంత్రి గారు జగన్ గారు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆంధ్ర రాష్ట్రం ఇది విడిపోయింది, ఆంధ్ర రాష్ట్రంలో చేస్తున్న పిక్చర్స్ అంటే టోటల్గా మళ్ళీ ఫ్రాడ్ చేయకుండా టోటల్ పిక్చర్ ఆంధ్రాలో తీస్తే మీరు సబ్సిడీస్ ఇవ్వాలి. అప్పుడే ఇక్కడ ఉన్న కళాకారులు కానీ ఇక్కడ ఉన్న టెక్నీషియన్స్ వాళ్ళకి లైఫ్ అండి. ఇది పర్మనెంట్గా ఇవ్వమని చెప్పట్లా, కొంచెం అలా వచ్చి సెటిల్ అయ్యే వరకు సబ్సిడీలు ఇవ్వండి. ఇక్కడ తీసిన పిక్చర్లు రిలీజ్ అయ్యేటప్పుడు దీనికి వేరే ట్యాక్స్ పెట్టండి, ఆటోమేటిక్గా ఇక్కడ పెరుగుతుంది. అది ఎవరు సరిగా చెప్పట్లేదు. నాకు ఇప్పటి వరకు నేను జగన్ గారిని వెళ్ళి కలవాలంటే నాకు ఇంటర్వ్యూలా మేము ఈ విషయం చెప్దామని, ఎందుకంటే వాళ్ళందరూ వాళ్ళ వల్లనే వీళ్ళందరి వల్లనే నేను. సో నేను వాళ్ళ కోసం చేయగలిగిందంటే జగన్ గారిని మీట్ చేయవచ్చు, చెప్పొచ్చు, చేయవచ్చు, తప్పే ఉంది. ఆయన చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా ఆయనకి సపోర్ట్గా ఉంటారు. కానీ ఆయన బిజీలోనా ఏమో తెలియదు, సరైన రిప్రజెంటేషన్ లేదు, ప్రాపర్ రిప్రజెంటేషన్ వెళ్ళి చెప్పడానికి రిప్రజెంటేషన్ లేదు. వీళ్ళందరూ అంటే చేస్తే మీకు ఇన్కమ్ వస్తుంది, ట్యాక్స్ బెనిఫిట్స్ ఉన్నాయి, సపోర్ట్ ఉంటుంది, మీకు అన్నీ ఉంటుంది. ప్లస్ తెలుగు అంటే దీంట్లో ఆంధ్ర ఆర్టిస్ట్, ఆంధ్ర టెక్నీషియన్స్ అని ఇక్కడ రాకపోతే కష్టం. ఇంకా మనం తెలంగాణ వేరే స్టేట్, మధ్యలో గోడ లేదు కానీ అది వేరే స్టేట్ అయిపోయింది. ఇంకా మాకు వాళ్ళు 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 ఎట్లా అక్కడ చాలామంది ఉన్నారు. సో అక్కడ అక్కడ ఇక్కడికి అక్కడ తమిళనాడు వేరే, కేరళ వేరే, కర్ణాటక వేరే. ఇది మైండ్లో పెట్టుకొని వెంటనే ఈ 24 క్రాఫ్ట్స్ ఫామ్ చేసి కరెక్ట్ మనుషులను పెట్టి కొంచెం ఆలోచించి మాట్లాడగలిగే వాళ్ళు, అంటే సబ్జెక్టుతో మాట్లాడగలరు. ఊరికి వెళ్ళిపోయి అక్కడ అరవడం కాదు, సబ్జెక్ట్తో మాట్లాడారు. సార్ ఇది ఇట్లా ఉంది, బ్రహ్మాండమైన ఇక్కడ లొకేషన్స్ ఉన్నాయి, లొకేషన్ షూట్ చేస్తే సబ్సిడీ, అలాగే సినిమా ఇక్కడ షూట్ చేస్తే సబ్సిడీ. ఇక్కడ మరి మోసం జరగకూడదు, ఇక్కడ షూటింగ్లన్నీ ఇక్కడే జరగాలి. దానికి ఒక మనుషులన్నీ పెట్టేసి చెక్ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళ ఆర్టిస్టులు, కళాకారులు అందరూ డాన్సర్స్ ఉన్నారు, ఫైటర్స్ ఉన్నారు, వాళ్ళు అందరూ ఉన్నారు, అందరూ బాగుపడాలంటే ఇదే ఒకటే మార్గం. నాకున్న ఈ 46 సంవత్సరం అనుభవంతో నేను చెప్పగలుగుతున్నానండి. అంతకన్నా ఇంకా నేను ఏం చేయలేను. అంటే అందరూ కలిసి చేయండి, తప్పకుండా మీకు సొల్యూషన్ వస్తుంది. ఈరోజు you write it on paper, అలా చేయండి, మీకు తప్పకుండా వస్తుంది. ఇక్కడ షూటింగ్ జరిగేటప్పుడు ఇక్కడ ఉన్నారన్నప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే అక్కడ తెలంగాణ వాళ్ళు కూడా ప్రొడ్యూసర్స్ వస్తే అక్కడ ఉన్నారు కదా ఆర్టిస్టులు, మనం వాళ్ళని వాడుకుందాం, ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ అంతా ఎందుకు అని చెప్పేసి ఆటోమేటిక్గా ఇక్కడ అవుతారు, యూజ్ అవుతారు. మేబీ కెమెరా అక్కడి నుంచి రావచ్చు, మీ ఇక్కడ ఓ 10 మంది రావచ్చు, మిగతాంతా ఇక్కడే ఉంది కదా, ఎందుకు వాళ్ళకి వేస్ట్ ట్రాన్స్పోర్టేషన్ ఇక్కడే చేస్తారు, ఇక్కడ షూటింగ్లు చేయని.
అది తప్పే ఉంది, ఎంతైనా తెలుగు వాళ్ళే మనం, అది ఫీలింగ్ లేదు. కాకపోతే అఫీషియల్ వర్క్ అడ్మినిస్ట్రేషన్ వచ్చేటప్పటికి అది వేరే స్టేట్. అది అంటే ఇదేదో పెద్ద మన ఏదో రఫ్గా ఆలోచించే పాయింట్ కాదు, ఇది ఒక అఫీషియల్ మ్యాటర్. ఇది ఆలోచించాలి. అది వేరే స్టేట్ అయిపోయింది, వేరే ట్యాక్స్, వేరే రూల్స్, వేరే అన్నీ వేరే, ఆఫీసర్స్ అన్నీ వేరే. సో ఇక్కడ ఫార్మేషన్ చేయాలి. దానికి మెయిన్గా ఎవరంటే జగన్ గారు, సీఎం జగన్ గారు మనసు పెట్టుకుంటే అది తప్పకుండా జరుగుతాయి. ఆయన చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎంతోమంది తెలుగు అంటే ఇక్కడ ఆంధ్ర ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ అందరూ ఉన్నారు. వాళ్ళందరినీ దయచేసి కాపాడి జగన్ గారు, వాళ్ళందరికీ మీరు తెలియదు.